టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజావేదికలో ఫిర్యాదులు చేసేందుకు బాధితులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అర్జీదారుల నుంచి ఎమ్మెల్సీ అశోక్ బాబు, కార్పొరేషన్ల చైర్మన్లు కుడిపూడి సత్తిబాబు, సజ్జా హేమలత వినతులు స్వీకరించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు బంధువు శ్రీనివాసరావు, అతని అనుచరులు సుమారు ఇరవై ఐదు లక్షల విలువైన జామాయిల్ తోటను దౌర్జన్యంగా నరికి అమ్ముకుని తిరిగి బెదిరిస్తున్నారని ప్రకాశం జిల్లా అర్ధవీడుకు చెందిన అంజిరెడ్డి వాపోయారు. తమ ఎదురింట్లో ఉండే ఓ మహిళ తన ఫోటోలు తీసి బెదిరించి యాభై లక్షల నగదు, బంగారం తీసుకుందని ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలానికి చెందిన బాధితురాలు ఫిర్యాదు చేశారు. సైన్యంలో పనిచేసిన తన తండ్రికి ప్రభుత్వం ఇచ్చిన స్థలాన్ని శేషు అనే వ్యక్తి ఆక్రమించేందుకు చూస్తున్నాడని నంద్యాల జిల్లా అవుకు మండలానికి చెందిన శివప్రసాద్ రెడ్డి ఫిర్యాదు చేశారు. తన పొలాన్ని కౌలుకు తీసుకున్న శ్రీను అనే వ్యక్తి దాన్ని కబ్జా చేయాలని చూస్తున్నాడని పల్నాడు జిల్లా మాచర్లకు చెందిన రమేష్ మొరపెట్టుకున్నారు. ప్రభుత్వం తమకిచ్చిన భూముల్ని వైసీపీ సర్పంచ్ ఆక్రమించేందుకు యత్నిస్తున్నాడని విజయనగరం జిల్లా గుర్ల మండలానికి చెందిన గౌరీశంకర్ ఫిర్యాదు చేశారు.